Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరు అలా లైక్, హైప్ మీద పాయింట్స్ ఇచ్చారు అంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ అవుతుంది, నాకు వ్యూస్ కూడా పెరుగుతాయి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. తన రూమ్లో నుంచి బయటకి వెళుతున్న ప్రియాంష్ వైపే యామిని అలానే చూస్తూ ఉండిపోయింది. ఉన్నట్టుండి ఇతడు ఇలా ఎందుకు మారిపోయాడు? నిజంగానే తను చేసిన తప్పు తెలుసుకున్నాడా? అలా మాట్లాడటం తప్పు అనుకున్నాడా? లేదంటే ఇది కూడా ఏదైనా ట్రిక్కా? అంతకు ముందు కూడా రెండు రోజులు నార్మల్గానే నాతో ఉన్నాడు. ఒక్కసారిగా ఏమైందో ఏంటో ఆఫీస్లో నాతో విరుచుకుపడి మరీ కోపంగా మాట్లాడేశాడు. అప్పుడప్పుడు ఇతని మైండ్లో ఏమైనా పురుగు తిరుగుతుందా ఏంటి? ఇప్పుడు ఇలా వెళ్ళిపోమ్మని చెప్తున్నాడు. నేను వెళ్ళాలా ఉండాలా, నా పరిస్థితి ఏంటి అని తన చేతిలో ఉన్న డబ్బు వైపు చూస్తూ అయోమయ పరిస్థితుల్లో పడిపోయింది యామిని. ప్రియాంష్ చెప్పటానికైతే ఆమెను అక్కడి నుంచి వెళ్ళమని చెప్పాడు. కానీ ఆమె వెళ్ళటం మాత్రం అతనికి ఇష్టం లేదు. అతని మనసులోనికి ఆమె ఎప్పుడో వచ్చేసింది. కానీ అది అతను గ్రహించలేకపోతున్నాడు. అందుకే ఆమె వెళ్ళటం అతని మనసుకి నచ్చటం లేదు. ఆమె వేరే ఎవరైనా అబ్బాయితో మాట్లాడితే తనలో ఉన్న జలసి బయటకు వచ్చేస్తుంది. ఆమె మీద తను అధికారం చూపిస్తూ వాళ్ళని ఆమెకు దూరంగా ఉండే విధంగా చేస్తున్నాడు. అది అంతా ఆమె మీద ప్రేమతోనే చేస్తున్నాడు అని అతను తెలుసుకోలేకపోతున్నాడు. అమృతతో తన రిలేషన్ మాత్రమే లవ్ అని ఫీల్ అవుతున్నాడు. అలా వాళ్ళిద్దరూ లవ్లో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు అమృత వేరే ఏ అబ్బాయితో మాట్లాడినా కూడా ఇలా బిహేవ్ చేయలేదు. చాలా నార్మల్గా టేక్ it ఈజీగా తీసుకునేవాడు. కానీ ఇప్పుడు తను తాళి కట్టి ఇంటికి తీసుకొని వచ్చిన యామిని, అద్ది కూడా బలవంతంగా ఇంటికి తీసుకొని వచ్చిన యామిని వేరే అబ్బాయితో మాట్లాడుతుంటే తనకు అస్సలు నచ్చటం లేదు. తన కళ్ళు ఆ దృశ్యాలని సహించలేకపోతున్నాయి. మనసులో మాత్రం చిన్న భయం ఉంటుంది. నేను వెళ్ళిపోమ్మని డబ్బు ఇచ్చాను, అంతకు మించి అనరాని మాటలు అన్నాను. ఒక ఆడపిల్లగా తను ఎంత బాధపడి ఉంటుందో, ఎంత నరకాన్ని చూపిస్తుంటుందో. నేను నరకాన్ని చూయించాను. ఇక్కడ ఉన్న ఈ కొన్ని రోజుల్లోనే ఈ నరకాన్ని అనుభవిస్తూ తను ఇక్కడ ఎందుకు ఉంటుంది, ఖచ్చితంగా వెళ్ళిపోతుంది కదా అని తన మనసు చెప్పిన మరో క్షణం అతనిలో బాధ రెట్టింపవుతుంది. ఆ బాధ తన మనసుకు ఎందుకు కలుగుతుంది అనేది తనకే తెలియదు. అలానే ఆలోచనలతోనే తెల్లవారుజామున ఎప్పుడో నిద్రలోనికి జారుకున్నాడు.
యామిని ఆ డబ్బుని చూస్తూ, ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోవాలా? ఒకవేళ నేను వెళ్ళాలి అనుకుంటే ఎక్కడికి వెళ్ళాలి? ఇక్కడే ఉంటే తను నన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటాడు, అందులో డౌటే లేదు. ఈరోజు మంచిగా మాట్లాడినా రేపు ఏదో ఒక సందర్భంలో నన్ను తిడతాడు, అవమానిస్తాడు. కానీ అంటూ ఆమె ఆలోచనలు అక్కడే ఆగిపోయాయి. ఈ ఇంటి నుంచి అడుగు బయట పెట్టాలి అంటే ఆమెకు కష్టంగా ఉంటుంది. ఆ రోజు ప్రియాంష్ అన్ని మాటలు అన్నప్పుడే వెళ్ళాలి అనుకుంటే వెళ్ళిపోయి ఉండాలి. కానీ అప్పుడు తనకి అవమానం జరిగినప్పుడు వెళ్ళిపోకుండా అక్కడే ఉంది. ఎందుకు అని ఆమె మది తనని ప్రశ్నించింది. కానీ ఇప్పుడు ఆమె దగ్గర సమాధానం లేక తెల్లముఖం వేస్తుంది. అలా ఆలోచనలతోనే వెళ్ళాలా వద్దా అని అనుకుంటూనే నిద్రపోతుంది ఎప్పటికో తెల్లవారిన తర్వాత. రోజు ఉదయాన్నే నిద్రలేచే యామిని ఆ రోజు తెల్లవారుజామున నిద్రపోవటంతో ఆమెకు మెలకువ రాలేదు. అలానే మొద్దుగా నిద్రపోతూ ఉంది. రజిత యామిని రూమ్ దగ్గరకు వచ్చి చూసింది. అప్పటికి కూడా యామిని నిద్రపోతూ ఉండటంతో ఇప్పుడు తనని డిస్టర్బ్ చేయటం ఎందుకు, ఆఫీస్ వర్క్ ఇంటి వర్క్ అని బాగా అలసిపోతుంది అని తనే ఇంటిలో పని అంతా చేస్తుంది. తొమ్మిది గంటలకి నిదానంగా మేలుకున్న యామిని ఉలిక్కి పడినట్లే లేచి, అమ్మో తెల్లగా తెల్లారిపోయింది, సూర్యుడు కూడా నడినెత్తి మీదకు వచ్చినట్లుగా ఉన్నాడు, టైం ఎంతైందో ఏంటో అనుకుంటూ స్పీడ్ స్పీడ్గా బయటకు వచ్చేస్తే పని అంతా కూడా చేసినట్లు ఇల్లంతా క్లీన్గా కనిపించింది. రజిత యామిని లేచి బయటకు వచ్చింది అని గమనించి, బాగా అలసిపోయినట్లున్నావు కదా, నిద్రలేచావేంటి అప్పుడే, వెళ్ళు వెళ్ళి కాసేపు పడుకుంటే పడుకో, లేదంటే ఫ్రెష్ అయ్యి టిఫిన్ తిందూరా అని అన్నది. అది పని చేయాలి అని భయంగా అడిగింది యామిని. పని గురించి నువ్వేమీ టెన్షన్ పడద్దు, నేను చేసేశాను అని నవ్వుతూ ఆమె బుగ్గ తట్టి రూంలోనికి పంపించింది. యామిని ఆఫీస్కి వెళ్ళాలి, మరలా ఇప్పుడు నేను ఆఫీస్కి లేటుగా వెళ్తే ఖచ్చితంగా ఆ ప్రియాంశ్ తిడతాడేమో అని అనుకుంటూ త్వర త్వరగా రెడీ అయ్యి టిఫిన్ రజిత తిను అని చెప్పినా కూడా వద్దు అని చెప్పింది యామిని. రజిత వదిలిపెట్టకుండా బలవంతంగా ఆమెను కూర్చోబెట్టి తినిపించింది. నువ్వు నడిచి వెళ్తుంటావు, ఖచ్చితంగా లేట్ అవుతుంది అని టిఫిన్ బలవంతంగా అయినా సరే ఆమెకు తినిపించమని ప్రియాంష్ చెప్పటంతో ఎంత లేటైనా నీకు టిఫిన్ పెట్టే పంపించమని ప్రియాంష్ మరీ మరీ చెప్పాడు అని యామినికి రజిత చెప్పి తింటూ చెప్పింది. తింటున్న ఆమెకు ఒక్కసారిగా పొలమారింది ఆ నిజాన్ని తట్టుకోలేక.
యామిని తల మీద రజిత చేతితో కొడుతూ పక్కన ఉన్న వాటర్ అందించింది. వాటర్ తాగి ఏం మాట్లాడుతున్నారు మీరు అన్నట్లుగా రజిత వైపు యామిని చూసింది. నిజమే, వాడు నాకు అలానే చెప్పి వెళ్ళాడు అని నవ్వుతూ చెప్పి నిదానంగా తిని ఆఫీస్కి వెళ్ళు, తొందర ఏమీ లేదు అని చెప్పింది రజిత. ఓకే అన్నట్లుగా యామిని తల ఊపింది. అంతలో రజితకు ఏదో పని గుర్తుకు రావటంతో అక్కడ నుంచి వెళ్ళిపోయింది. యామినికి అంతా తికమకగా అనిపిస్తూ ఉంటుంది. ప్రియాంష్ నా గురించి అలా చెప్పాడా అని ఆలోచిస్తూనే నిదానంగా తింటుంది. అలా తిని టైం చూస్తే అప్పటికే పది గంటలు అని గడియారం చూపించటంతో అమ్మో చాలా లేట్ అయిపోయింది అని తను బయటికి వస్తే అక్కడ రణ్వీర్ ఆమె కోసమే నవ్వుతూ ఎదురు చూస్తూ కనిపించాడు. నువ్వేంటి ఇక్కడ ఉన్నావు, ఆఫీస్కి వెళ్ళలేదా అని అడిగింది. మీకోసమే ప్రియాంష్ సార్ నన్ను ఇక్కడికి పంపించారు, నువ్వు రోజూ ఆఫీస్కి నడిచి వస్తావు కదా అందుకు అని రణ్వీర్ చెప్పాడు. యామినికి ఏమీ అర్థం కాదు. అయోమయ పరిస్థితుల్లోనే ప్రియాంష్ చెప్పాడు కాబట్టి రణ్వీర్ వచ్చాడు అని అర్థం చేసుకుని రణ్వీర్ బండి ఎక్కి ఆఫీస్కి వచ్చేసింది. ఆమె ఆఫీస్కి రావటం సీసీలో చూసి పెదవుల మీద ప్రియాంష్కి నవ్వు చేరుతుంది. ఇక అప్పటి వరకు యామిని ఆఫీస్కి వస్తుందా రాదా, తనని వదిలిపెట్టి వెళ్ళిపోతుందేమో అని అనుకుంటూ ఉన్నవాడు ఇప్పుడు ఆమె ఆఫీస్కి రావటంతో ఆ సంతోషంలో కాసేపు వర్క్ పక్కన పెట్టేశాడు. ఆ తర్వాత తనకి ఫోన్ రావటంతో వర్క్లో లీనమైపోయాడు. యామిని కూడా ప్రియాంష్ గురించి పట్టించుకోకుండా వర్క్లో లీనమైపోయింది. ఆఫీస్లోనికి ఎంటర్ అయిన తర్వాత తను లేటుగా వచ్చాను అని అతను అరుస్తాడు ఏమో అని యామిని మనసులో అనుకుంది. కానీ అతని నుంచి ఎటువంటి రియాక్షన్ రాకపోవటంతో అంతకు మించి కనీసం తనని క్యాబిన్కి కూడా పిలవకపోవటంతో ఓకే అతడు పట్టించుకోనప్పుడు మనకేంటి అని ఆమె కూడా పట్టించుకోదు. ఇక ఎక్కువగా అతడి గురించి ఆలోచిస్తే మైండ్ డిస్టర్బ్ అవుతుంది అని వర్క్ ముందు కూర్చుంటుంది. కానీ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యలేకపోతుంది. ఎంతసేపు ఉన్నా ప్రియాంష్లో వచ్చిన మార్పు ఆమెను కదిలిస్తూ ఉండటంతో రణ్వీర్ వచ్చి అప్పుడప్పుడు వర్క్ గురించి మాట్లాడుతూ ఉన్నా కూడా ఆ మాటలకి యామిని ఏమీ సమాధానం చెప్పలేక అవును కాదు అన్నట్లుగా అతను ఏమడుగుతున్నాడో యామిని ఏం సమాధానం చెప్తుందో తెలియనట్లుగా అడ్డదిడ్డంగా తల ఊపుతూ ఉంటుంది. ఏమైందక్కా, ఎందుకు ఇలా ఉన్నావు, అసలు ప్రాబ్లం ఏంటి, ఏదేదో చెప్తున్నావు ఈరోజు అని రణ్వీర్ అడుగుతుంటే అది ఏం లేదు అంటూ కళ్ళు మూసుకుంటుంది. రణ్వీర్ కూడా ఓకే అక్క రిలాక్స్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమృత ప్రియాంష్ గురించి పూర్తిగా మర్చిపోయి హ్యాపీగా తన లవర్తో గడిపేస్తుంది. ప్రియాంష్ దగ్గరకు వచ్చి తనను ప్రేమిస్తున్నాను అని చెప్పినా కూడా ఆ ప్రేమను పట్టించుకోకుండా. నాలుగు సంవత్సరాల ట్రూ లవ్ ప్రియాంశుది, కానీ అమృతది మాత్రం జస్ట్ నాటకం, అందుకే వదిలేసింది. అతని దగ్గర ఉన్నన్ని రోజులు కూడా ప్రేమ అనే నాటకం ఆడింది కాబట్టి ఆ నాటకంలోనే అదే అతని మీద చూపించిన ప్రేమ మర్చిపోయి తన లవర్తో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తుంది, ఎంజాయ్ చేస్తుంది అని చెప్పొచ్చు. అతను లవర్ కూడా ప్రియాంష్ బాధపడుతున్నాడు. ఇష్టం లేని అమ్మాయిని పెళ్లి చేసుకొని నరకం, లిటరల్లీ నరకమే అనుభవిస్తున్నాడు. మనసులో ఉన్నది ఒకరు, తన పక్కన భార్యగా ఉన్నది మరొకరు అని ప్రియాంష్ సంతోషంగా లేడు. రోజు అమృతని తలుచుకుని కన్నీరు కారుస్తున్నాడు అని ఆనందంగా రోజులు గడిపేస్తూ ఉన్నాడు. అమృతకి మనసులో అప్పుడప్పుడు పాపం నా వల్ల మరొక అమ్మాయి బలయ్యింది అని అనిపించినా, అమ్మో ఇప్పుడు నేను ఆ అమ్మాయి మీద జాలిపడి ప్రియాంశ్ దగ్గరకు వెళ్ళి నిజం చెప్తే ఆ తర్వాత చుట్టూ ఉన్న వాళ్ళు నా మీద జాలి పడవలసిన పరిస్థితి వస్తుంది. నా లవర్ ఖచ్చితంగా నన్ను వదిలేస్తాడేమో, కాబట్టి ఈ విషయం గురించి నేను పట్టించుకోకూడదు, ఆలోచించటం కూడా మానేయాలి అనుకొని వదిలేసింది. నీరజ్ నీలిమ రోజూ కలుస్తున్నారు, ఇంట్లో మాట్లాడుకుంటున్నారు. కానీ ఆ మాటల్లో ఒకప్పటి ప్రేమ ఆప్యాయత నీలిమకు కనిపించటం లేదు. నీరజ్ ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నాడు అన్నట్లుగానే ఉంటుంది. వర్క్ టెన్షన్స్లో ఉండటం వల్ల అతను అలా ప్రవర్తిస్తున్నాడు అని ఆమె అనుకుంటుంది. ఆమె కూడా హాస్పిటల్కి వెళ్తూ ఉండటంతో పేషెంట్స్ తనకి ఎక్కువగా రావటం, ఆ బిజీలో ఉండటంతో అతని మాటలను ప్రవర్తనను పట్టించుకోనట్లుగానే ఉంటుంది. ఆమె బిజీ లైఫ్ గడుపుతుంది, అతను కూడా బిజీ బిజీ లైఫ్ ఉండటంతో ఇద్దరిది బిజీ లైఫ్ అవ్వటంతో సర్దుకుపోతున్నారు. ఇక ఇలానే ఉంటుంది, గొడవ పడటం వేస్ట్ అనుకున్నారు. ఆమె అదే విషయం గురించి ఆలోచించు వర్క్ చేస్తూ ఉన్న నీరజ్ దగ్గరకు వస్తే ఆమె వచ్చింది అనేది అతనికి తెలిసినా కూడా ఆమెను పట్టించుకోకుండా వర్క్ చేసుకుంటూనే ఉన్నాడు. నీరజ్, నీకు ఏమైంది? ఈ మధ్య నాతో సరిగ్గా మాట్లాడటం లేదు అని ఆమె అడిగింది. కొంచెం వర్క్ బిజీ ఉంది, అందుకే నీతో హ్యాపీగా టైం స్పెండ్ చేయటం కుదరటం లేదు. నీకు తెలుసు కదా ఆఫీస్లో వర్క్ ఎలా ఉంటుందో అని అతను నవ్వుతూ అన్నాడు. అవును, వర్క్ గురించి నాకు తెలుసు నిజమే అని ఆమె అనుమానంగా అడిగింది. అవును నిజమే అంటూ ల్యాప్టాప్ పక్కన పెట్టి ఆమె భుజం చుట్టూ చేతిని వేసి దగ్గరకు తీసుకుని చెప్పాడు నీరజ్. అతని చేతి స్పర్శలో ప్రేమ కనిపిస్తూ ఉండటంతో నిజమేలే, వర్క్ టెన్షనే ఎక్కువ అయ్యి ఉండుంటుంది, అందుకే ఇలా బిహేవ్ చేస్తున్నాడు అని ఆమెకు అనిపించింది.
అండ్ ఆ రోజు ఇద్దరూ కూడా హ్యాపీగా గడిపేస్తారు. నీరజ్ తన వర్క్ని పక్కన పెట్టేసి తన భార్యకే టైం కేటాయించాడు. నీలిమకి కూడా ఇక కన్ఫర్మ్ అయిపోయింది. నీరజ్కి తన మీద ఉన్న ప్రేమ తగ్గలేదు, ఎప్పటికీ తగ్గదు అని అతనితో హ్యాపీగా సంతోషంగా కలిసిపోతుంది. ఆఫీస్లో ఉన్న ప్రియాంశకి ఫోన్ వస్తుంది. ఆ ఫోన్ సారాంశం తను అమెరికా రావాలి, కొత్త ప్రాజెక్ట్ వస్తుంది, దాని గురించి మాట్లాడటానికి అని. ఇంతకు ముందు కూడా ఇలానే రెండు మూడు ప్రాజెక్ట్స్ అమెరికా నుంచి తనకు వచ్చాయి. దానిని సక్సెస్ఫుల్గా అతను కంప్లీట్ చేశాడు. ఇప్పుడు కూడా అలానే మరో ప్రాజెక్ట్ రావటంతో హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఆ ఫోన్ మాట్లాడిన తర్వాత వెంటనే ఆ విషయాన్ని తన స్టాఫ్ మెంబర్స్ అందరితో చెప్పి ఆనందాన్ని వాళ్ళకు కూడా షేర్ చేయాలని బయటకు వచ్చి అదే విషయాన్ని అందరికీ చెబుతాడు. అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి క్లాప్స్ కొడతారు. యామిని ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా ప్రియాంష్ వైపే చూస్తూ ఉంటుంది. అది అతను గమనిస్తూనే ఉన్నాడు. ప్రియాంష్ తనతో పాటు ఇంటికి రమ్మని పిలిచినా కూడా యామిని నేను రాను అని చెప్తుంది అని అతనికి తెలుసు. అందుకే తను ఒక్కడే ఇంటికి వెళ్ళిపోయాడు. యామిని ఇంటికి వెళుతుంటే రణ్వీర్ ఆమె దగ్గరకు వచ్చి, అక్క నేను నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని అన్నాడు. వద్దు, నేను వెళ్ళిపోతాను అని అన్నది యామిని. ప్లీజ్ అక్క ఒప్పుకో, రచనని చూసి నాలుగు రోజులు పైనే అవుతుంది, ఒక్కసారి చూడాలి అనిపిస్తుంది అని అతను అడగటంతో వాళ్ళ ప్రేమను గుర్తించి నవ్వుతూ సరే నీ ప్రేమ కోసం ఒప్పుకుంటున్నాను అని అతని బైక్ ఎక్కింది యామిని. ఎప్పుడు నువ్వు ఇలా దూరం నుండి రచనను చూస్తూ ఉండటమేనా? నీ మనసులో ఉన్న ప్రేమ విషయం తనకు చెప్పేది ఏమైనా ఉంటుందా అని అడిగింది యామిని. చెప్పాలి అనే ఉందక్క, కానీ కనీసం తను నా వైపు చూడటం కూడా లేదు. అటువంటప్పుడు నేను ఒక్కసారిగా తన ఎదురుగా వెళ్ళి ఎలా నా ప్రేమ విషయం చెప్పగలను? కనీసం తను నా సో చూస్తూ మాట్లాడుతుంటే చెప్పగలిగేవాడినేమో అని డల్లుగా అన్నాడు రణ్వీర్. అది కూడా పాయింటేలే, పోనీ నీ ప్రేమ గురించి ఒకసారి రచనతో నన్ను మాట్లాడమంటావా అని అన్నది యామిని. వద్దక్క వద్దు, నేనే నా ప్రేమ విషయం తనకి చెబుతాను. తను యాక్సెప్ట్ చేసినా వద్దు అన్నా తన ఫీలింగ్స్ ఏంటి అనేది నేనే తన ఎదురుగా ఉండి ఫేస్ చేయాలి. మధ్యలో మరొక వ్యక్తి రావటానికి నేను ఇష్టపడను, ఇందులో నువ్వేమీ అనుకోవద్దు అని అన్నాడు రణ్వీర్. సరే నీ ఇష్టం అని ఆమె నవ్వుతూ అంటుంది. అప్పటికే ఇల్లు రావటంతో తను బైక్ బ్రేక్ వేస్తాడు.
యామిని బైక్ దిగుతుంది. కరెక్ట్గా అదే సమయానికి రచన కాలేజీ నుంచి ఇంటికి రావటం జరిగింది. ఆమెనే కన్నార్పకుండా చూస్తూ ఉంటాడు రణ్వీర్. ఏంటి చూపులతోనే మా రచనకు ప్రేమ బాణాలు విసిరేస్తున్నావా అని యామిని సరదాగా అడిగింది. పో అక్క నువ్వు నీ మాటలు అని రణ్వీర్ తెగ్గ సిగ్గుపడిపోతూ ఆడపిల్ల కంటే దారుణంగా బైక్ మీదే ఉండి మెలికలు తిరుగుతూ ఉన్నాడు. రచన ఇంటి బయటే ఉన్న యామినిని చూసి, వదిన అప్పుడే వచ్చేసావా ఆఫీస్ నుంచి అంటూ యామిని దగ్గరకు వచ్చింది. ఏంటి వదిన అని నోరు తెరుచుకుని మరీ యామిని రచన ఇద్దరి వైపు చూస్తూ ఉంటాడు రణ్వీర్. ఇదండి ఇవాల్టి స్టోరీ. ఇప్పటి వరకు ఆ ఇంటి పని మనిషి యామిని అనుకున్న రణ్వీర్కి యామిని గురించి నిజం తెలుస్తుందేమో రేపు చూద్దాం.